Hello friends, how are you all? ఈరోజు మనం బేసిక్స్ ఆఫ్ ఎకానమీలో భాగంగా వాస్తవ తలసరి ఆదాయం, వాస్తవ ఆదాయం మరియు నిజ నామమాత్రపు ఆదాయంకి సంబంధించి తేడాలు, అలాగే వాటికి సంబంధించిన డెఫినేషన్స్ గురించి తెలుసుకుందాము. ఒకవేళ వీడియోను మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని ఇప్పుడే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే ఈరోజు మనం టాపిక్లోకి వెళ్ళిపోతే వాస్తవ ఆదాయం. వాస్తవ ఆదాయాన్ని real national income, real income అని పిలుస్తారు. స్థిర ధరల్లో ఆదాయం లేదా నిజ ఆదాయం, దీన్ని వాస్తవ ఆదాయం అని పిలుస్తారు. అంటే ఒక ఆధార సంవత్సరాన్ని ఆధారం చేసుకొని జాతీయ ఆదాయాన్ని లెక్కిస్తే దాన్ని వాస్తవ ఆదాయం అని పిలుస్తారు. వాస్తవ ఆదాయం అంటే ఇప్పుడు ప్రస్తుతం మనం రెండు వేల పదకొండు మరియు పన్నెండు సంవత్సరాన్ని వాస్తవ ఆదాయంగా పరిగణలోకి తీసుకుంటున్నాము. వీటికి సంబంధించిన గతంలో అంటే వీటికి సంబంధించిన ఇయర్స్ గురించి చూస్తే, అంటే ఈ వాస్తవ ఆదాయానికి సంబంధించిన ఇయర్స్ గురించి చూస్తే అవి ఎనిమిది ఉంటాయి, అవి గుర్తుంచుకోవాలి. Nineteen forty eight forty nine ఒకటి, nineteen sixty sixty one, nineteen seventy seventy one, nineteen eighty eighty one, అలాగే nineteen ninety three ninety four, nineteen ninety nine two thousand, two thousand four two thousand five, present two thousand eleven two thousand ట్వెల్వ్ని ప్రస్తుతం బేస్ ఇయర్గా మనం తీసుకుంటున్నామని గమనించాలి. ఈ ఇయర్స్ అనేవి ఇంపార్టెంట్ అండి, గుర్తుంచుకోండి. ఇక్కడ మీకు క్లారిటీగా లేకపోవచ్చు, నేను ఎక్స్ప్లెయిన్ చేశాను కదా, ఒకసారి చూసుకోండి. అలాగే తర్వాత నామమాత్రపు ఆదాయం గురించి చూద్దాం. ఇక్కడ వాస్తవ ఆదాయం అంటే ఒక ఆధార సంవత్సరాన్ని బేస్ చేసుకొని నేషనల్ ఇన్కమ్ని పరిగణలోకి తీసుకుంటే దాన్ని వాస్తవ ఆదాయం అంటారని గుర్తుంచుకోండి. ఇప్పుడు నామమాత్రపు ఆదాయం గురించి చూద్దాము. అంటే నామినల్ నేషనల్ ఇన్కమ్ అంటే ప్రస్తుత సంవత్సరాన్ని ఆధారంగా చేసుకొని జాతీయ ఆదాయాన్ని లెక్కిస్తే దాన్ని నామమాత్రపు ఆదాయం అని పిలుస్తారని గుర్తుంచుకోండి. ప్రస్తుత సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి జాతీయ ఆదాయాన్ని గ గణిస్తే దాన్ని ప్రస్తుత నామమాత్రపు ఆదాయం అని పిలుస్తారు. ప్రస్తుత ధరల్లో లెక్కించే ఆదాయాన్ని నామమాత్రపు ఆదాయం అని పిలుస్తారని గుర్తుంచుకోండి. అలాగే ఇక్కడ చిన్న తేడా చూస్తే వాస్తవ ఆదాయం కంటే నామమాత్రపు ఆదాయం ఎక్కువగా ఉంటుంది అని గుర్తుంచుకోండి. ఎందుకంటే ధరల తేడా వద్ద ధర ధరల తేడా వల్ల ఎక్కువగా ఉంటుంది అని గుర్తుంచుకోండి. ఎందుకంటే వాస్తవ ఆదాయం కంటే ప్రస్తుత ధరల ఆదాయం అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాస్తవ ఆదాయం కంటే నామమాత్రపు ఆదాయం ఎక్కువగా ఉంటుందని గుర్తుంచుకోండి. తర్వాత స్థూల ఉత్పత్తి అంటే ఏంటో చూద్దాము. స్థూల ఉత్పత్తి అంటే అంటే డొమెస్టిక్ ప్రొడక్ట్ అంటే డెప్రిషియేషన్, తరుగుదలను తరుగుదలతో లెక్కిస్తే దాన్ని స్థూల ఉత్పత్తి అంటారు. ఉత్పత్తిని తరుగుదలతో లెక్కిస్తే దాన్ని స్థూల ఉత్పత్తి అని పిలుస్తారు. ఇక్కడ తరుగుదల అంటే స్థిర మూలధన వినియోగం, కన్సెప్షన్ ఆఫ్ ఫీల్డ్ కన్జంప్షన్ ఆఫ్ ఫిక్స్డ్ క్యాపిటల్ అంటే యంత్రాలు లేదా యంత్ర పరికరాలు అనేవి తరుగుదల కిందికి వస్తాయి. అలాగే నికర ఉత్పత్తి. నికర ఉత్పత్తి అంటే తరుగుదలను తీసివేస్తే దాన్ని నికర ఉత్పత్తి అంటారు. అంటే ఉత్పత్తి ప్లస్ తరుగుదల ఈక్వల్స్ టు స్థూల ఉత్పత్తి, ఉత్పత్తి మైనస్ తరుగుదల ఈక్వల్స్ టు నికర ఉత్పత్తి. ఇక్కడ domestic product and net product అని గుర్తుంచుకోండి. Domestic product equals to plus plus depreciation, అలాగే net product equals to minus depreciation. ఇది ఫ్రెండ్స్ స్థూల ఉత్పత్తి మరియు నికర ఉత్పత్తికి మధ్య తేడా. తేడా ఒకటే, తరుగుదల ఒకటే అని గుర్తుంచుకోండి. తరుగుదల ఉంటే స్థూల ఉత్పత్తి, తరుగు తరుగుదల లేకుంటే నికర ఉత్పత్తి అని గుర్తుంచుకోండి. నెక్స్ట్ ఫ్రెండ్స్, శిశు మరణాల రేటు అంటే ఏంటో తెలుసుకుందాము. ఈ డెఫినేషన్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ కాబట్టి మనం ముందే డెఫినేషన్స్ అనేవి తెలుసుకుంటే తర్వాత సబ్జెక్ట్లోకి వెళ్తే ఆ డెఫినేషన్స్ గుర్తుంటాయి కాబట్టి మనకు కాన్సెప్ట్ అనేది ఈజీగా అవుతుంది. సో ఇప్పుడు ఇవి కాన్సెప్ట్స్ అనేవి నేర్చుకుంటే సబ్జెక్ట్ ఈజీగా ఉంటుంది. ఇప్పుడు శిశు మరణాల రేటు అంటే ఏంటో చూద్దాం. ఇన్ఫాంట్ మోర్టాలిటీ రేట్ అని పిలుస్తారు ఇంగ్లీష్లో. ప్రతి వెయ్యి వెయ్యి మంది సజీవ జననాలకు సగటున ఒక సంవత్సరంలోపు చనిపోయే శిశువులను ఇన్ఫాంట్ మోర్టా మోర్టాలిటీ రేట్, శిశు మరణాల రేటు అని పిలుస్తారు. అంటే ప్రతి వెయ్యి మంది పుట్టిన అంటే సజీవ జననాలకు సగటున ఒక సంవత్సరం లోపు చనిపోయే శిశువులను శిశు మరణాల రేటు అని పిలుస్తారు. ఇక్కడ ఇన్ ఇన్ఫాంట్ మోర్టాలిటీ రేట్ అనేది తక్కువగా ఉంటే డెవలప్మెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది, అంతే కదా. ఈ శిశు మరణాల రేటు అనేది తగ్గితే మాత్రమే మనకు అభివృద్ధి అనేది ఎక్కువగా అవుతుంది. ఇది ఫ్రెండ్స్ శిశు మరణాల రేటు. నెక్స్ట్ ప్రసూతి మరణాల రేటు గురించి చూద్దాము. ప్రసూతి మరణాల రేటు, మెటర్నిటీ మోర్టాలిటీ రేట్. ప్రతి లక్ష మంది తల్లులకు సజీవ జననాలకు చనిపోయే తల్లుల సంఖ్యను ప్రసూతి మరణాల రేటు అంటారు. అంటే ప్రతి లక్ష మంది సజీవ జననాలకు చనిపోయే తల్లుల సంఖ్యను ప్రసూతి మరణాల రేటు అంటారని గుర్తుంచుకోండి. అంటే ఒక లక్ష మంది సజీవి అంటే లక్ష మందికి ప్రసూతి ఇస్తే అందులో చనిపోయే తల్లుల సంఖ్యను ప్రసూతి మరణాల రేటు అంటారు. నెక్స్ట్ ఫ్రెండ్స్, నవజాత శిశు మరణాల రేటు, నియోనెటల్ మోర్టాలిటీ రేట్. ప్రతి వెయ్యి మంది సజీవ జననాలకు సగటున ఇరవై ఎనిమిది రోజుల లోపు చనిపోయే శిశువుల సంఖ్యను నవజాత శిశు మరణాల రేటు అంటారని గుర్తుంచుకోండి. అంటే ప్రతి వెయ్యి మంది సజీవ జననాలకు సగటున ఇరవై ఎనిమిది రోజుల లోపు అని గుర్తుంచుకోండి. ఇరవై ఎనిమిది రోజుల లోపు చనిపోయే శిశువుల రేటును శిశువుల సంఖ్యను నవజాత శిశు మరణాల రేటు అంటారు. తర్వాత టోటల్ ఫెర్టిలిటీ రేట్ అంటే ఒక పునరుత్పాదక వయస్సు కలిగిన స్త్రీకి ఎంతమంది తన జీవితకాలంలో జన్మిస్తుందో తెలిపేదాన్ని ఈ టోటల్ ఫెర్టిలిటీ రేట్ అంటారు. అంటే పదిహేను నుంచి నలభై తొమ్మిది సంవత్సరాల మధ్య గల స్త్రీలకు ఎంతమంది తన జీవితకాలంలో జన్మనిస్తుందో తెలిపేదాన్ని టీఎఫ్ఆర్ అని పిలుస్తారు. ఇండియా యొక్క టీఎఫ్ఆర్ రేట్ గమనిస్తే గరిష్టంగా అంటే సగటున రెండు అని గుర్తుంచుకోండి. అంటే ఇద్దరు పిల్లలకు జన్మనిస్తుంది, యావరేజ్గా ఇద్దరు పిల్లలకు జన్మనిస్తుంది అని గుర్తుంచుకోండి. ఇండియా యొక్క టీఎఫ్ఆర్ రేట్ ఎంత అని అడుగుతారు, రెండు అని గుర్తుంచుకోండి. అంటే ఒక పునరుత్ప ఒక పునరుత్పాదక వయస్సు కలిగిన స్త్రీ ఎంతమందికి తన జీవితకాలంలో జన్మనిస్తుందో తెలిపేదాన్ని టీఎఫ్ఆర్ రేట్ అని పిలుస్తారు. నెక్స్ట్ సెక్స్ సెక్స్ రేషియో గురించి చూద్దాము.
Sex ratio. ప్రతి వెయ్యి మంది పురుషులకు ఉండవలసిన స్త్రీల సంఖ్యను సెక్స్ రేషియో అని పిలుస్తారు. లింగ నిష్పత్తి అంటే ప్రతి వెయ్యి మంది పురుషులకు ఉండవలసిన స్త్రీల సంఖ్య. ఇది జనరల్గా అందరికీ తెలిసిందే. Next child sex ratio. Zero నుంచి ఆరు సంవత్సరాల మధ్య ఉన్న ప్రతి వెయ్యి మంది బాలురకు ఉండే ఉండవలసిన బాలికల సంఖ్యను చైల్డ్ సెక్స్ రేషియో అని పిలుస్తారు. అంటే జీరో టు సిక్స్ ఇయర్స్ మధ్య ఉన్న ప్రతి వెయ్యి మంది బాలురకు ఎంతమంది స్త్రీలు ఉన్న ఎంతమంది బాలికలు ఉన్నారో తెలిపేదాన్ని చైల్డ్ సెక్స్ రేషియో అని పిలుస్తారు. నెక్స్ట్ డెమోగ్రాఫిక్ డివిడెంట్ అంటే ఏంటో తెలుసుకుందాము. డెమోగ్రాఫిక్ డివిడెంట్ పదిహేను సంవత్సరాల లోపు ఉన్న పిల్లల జనాభా పిల్లల జనాభాను అనుత్పాదక జనాభా అని పిలుస్తారు. అలాగే అరవై ఐదు సంవత్సరాలకు పైన ఉన్న వారిని కూడా అనుత్పాదక జనాభా అని పిలుస్తారు. కానీ పదిహేను నుంచి అరవై నాలుగు పదిహేను సంవత్సరాల నుంచి అరవై నాలుగు సంవత్సరాల మధ్య ఉన్న జనాభాను ఉత్పాదక జనాభా అని పిలుస్తారు. అంటే ఉత్పాదక జనాభా అంటే పనిచేసే జనాభా అని అర్థం చేసుకోవచ్చు మనం. అంటే పదిహేను సంవత్సరాల లోపు పిల్లలు, అలాగే అరవై ఐదు సంవత్సరాలు పైబడిన వారు వృద్ధులు కూడా ఈ ఇద్దరు కలిసి ఉత్పాదక జనాభా పైనే ఆధారపడుతున్నారని గుర్తుంచుకోండి. అంటే అనుత్పాదక జనాభా అంటే ఆధారపడే జనాభా, ఉత్పాదక జనాభా అంటే పనిచేసే జనాభా అని గుర్తుంచుకోండి. అంటే ఇక్కడ డెమోగ్రాఫిక్ డివిడెంట్ అంటే పదిహేను సంవత్సరాల నుంచి అరవై నాలుగు సంవత్సరాల మధ్య ఉండి అనుత్పాదక జనాభా తక్కువగా ఉండి ఉత్పాదక జనాభా ఎక్కువగా ఉంటే ఆ దేశ ఆర్థిక వృద్ధి రేటు పెరిగితే దాన్ని డెమోగ్రాఫిక్ డివిడెంట్ అంటారు. అంటే ఇప్పుడు పనిచేసే జనాభా ఎక్కువగా ఉండి పని చేయని జనాభా తక్కువగా ఉంటే దాన్ని అది అలా ఆ దేశ అభివృద్ధి వృద్ధి రేటు పెరిగితే దాన్ని డెమోగ్రాఫిక్ డివిడెంట్ అంటారు. అంటే ఇప్పుడు అనుత్పాదక జనాభా అంటే పని చేయని జనాభా, అను ఉత్పాదక జనాభా అంటే పనిచేసే జనాభా. కాబట్టి ఉత్పాదక జనాభా ఎక్కువగా ఉంటేనే మన వృద్ధి అనేది ఎక్కువగా ఉంటుందిగా. సో అలా ఉత్పాదక జనాభా ఎక్కువగా ఉంటే ఆ వృద్ధి రేటును అలా వృద్ధి పెరిగితే దాన్ని డెమోగ్రాఫిక్ డివిడెంట్ అని పిలుస్తారని గుర్తుంచుకోండి. ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ డెమోగ్రాఫిక్ డివిడెంట్ అంటే ఉత్పాదక జనాభా. ఉత్పాదక జనాభా అంటే పదిహేను సంవత్సరాల నుంచి అరవై నాలుగు మధ్యలో ఉండే జనాభా. ఇది ఫ్రెండ్స్ డెమోగ్రాఫిక్ డివిడెంట్ గురించి. నెక్స్ట్ ఫ్రెండ్స్ మానవ వనరులు, హ్యూమన్ రిసోర్సెస్. అసలు హ్యూమన్ రిసోర్స్లో టైప్స్, దేశం అభివృద్ధి చెందాలంటే ఒకటి మానవ వనరులు కావాలి, అలాగే సహజ వనరులు కూడా కావాలి. Natural resources and human resources అని గుర్తుంచుకోండి. ఇక్కడ హ్యూమన్ రిసోర్సెస్ అంటే ఒక టా ఒక టాపిక్ గుర్తుంచుకోండి. పంచవర్ష ప్రణాళికకు సంబంధించి ఎనిమిదవ పంచవర్ష ప్రణాళికలో హ్యూమన్ రిసోర్స్ మేనేజ్మెంట్కి సంబంధించి ఈ మానవ వనరులకు సంబంధించి లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది. ఎనిమిదవ పంచవర్ష ప్రణాళికలో మానవ వనరులకు సంబంధించి లక్ష్యంగా పెట్టుకోబడిన పంచవర్ష ప్రణాళిక ఏది అంటే ఎనిమిదవ పంచవర్ష ప్రణాళిక అని గుర్తుంచుకోండి. ఈ ఎనిమిదవ పంచవర్ష ప్రణాళికకు సంబంధించి సంవత్సరం వచ్చేసి నైన్టీన్ నైంటీ టూ నుంచి నైన్టీన్ నైంటీ సెవెన్ వరకు ఈ మన్మోహన్ సింగ్ కాలంలో ఎనిమిదవ పంచవర్ష ప్రణాళిక జరిగింది అని గుర్తుంచుకోండి. ఇది ఫ్రెండ్స్ బేసిక్స్ ఆఫ్ ఎకానమీలో భాగంగా కొన్ని డెఫినేషన్స్, ఇంపార్టెంట్ టర్మ్ టర్మ్స్. ఒకవేళ వీడియో యూస్ఫుల్ అయినట్టు అనిపిస్తే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you so much. Thank you for watching. Do subscribe.